ఉమ్మడి పెద్దపల్లి జిల్లాకు సంబంధించి పెద్దపల్లి, మంథని, ధర్మారం, రామగుండం నియోజకవర్గాలకు సంబంధించి టైలెండ్ ప్రాంతాల కోసం అహర్నిశలు కష్టపడి పనిచేస్తున్న మంత్రి శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా పెద్దపల్లి జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలు ఏదైతే నాడు ప్రతిపక్ష ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి మంథని నియోజకవర్గ శ్రీధర్ బాబు గారు చిన్న కాళేశ్వరం ముక్తీశ్వర ప్రాజెక్టుకు సంబంధించి పలుమార్లు ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఎన్నిసార్లు అడిగినప్పటికీ నాటి కాళేశ్వర ముక్తీశ్వర ప్రాజెక్టును పట్టించుకోలేదు. నేడు అధికారంలోకి రాగానే కాళేశ్వర ముక్తీశ్వర ప్రాజెక్టుకు సంబంధించి ఐదు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయల పరిపాలన మంజూరీ అనుమతులను తీసుకురావడం జరిగింది. దానితో పాటుగా పూర్తిగా ఎస్ఆర్ఎస్పి మీదనే ఆధారపడుతున్నటువంటి పెద్దపల్లి, మంథని, ధర్మపురి, ధర్మారం, రామగుండం నియోజకవర్గాలకు సంబంధించిన టైలెండ్ సమస్యకు సంబంధించి టైలెండ్ ప్రాంతాల సాగునీరుకు సంబంధించి గతంలో ఏదైతే శ్రీధర్ బాబు గారి ఆశీస్సులతో కమాన్పూర్ మండల కాంగ్రెస్ నాయకత్వంలో నాడు పత్తిపాక రిజర్వాయర్ పై ఆ పత్తిపాక రిజర్వాయర్ కోసం నాడు దశ దిశ కార్యక్రమంలో మనం మాట్లాడిన విజువల్స్ చూడొచ్చును ఒకసారి.
కంటే ముందు రాజు, మీకు ఏం కావాలో చెప్పండి, హిస్టరీ వద్దు, మీకు ఏం కావాలి?
పత్తిపాకల పత్తిపాక పెద్దపల్లి నియో పెద్దపల్లి జిల్లాల ధర్మారం మండలంలో పత్తిపాక రిజర్వాయర్ అని ఒకటి కే కేసీఆర్ గవర్నమెంట్ శాంక్షన్ చేసిందమ్మా. మూడు టీఎంసీల బ్యాలెన్స్ రిజర్వాయర్ తోటి మిగులు జలాలను ఏదైతే కమాన్పూర్, పెద్దపల్లి, మంతిని నియోజకవర్గాలకు సంబంధించిన నీటిని ఇస్తామన్నారు. అది ఇంతవరకు అతి లేదు, గతి లేదు. దానికి సంబంధించిన టెండర్ రాలేదు, దానికి సంబంధించిన లైనింగ్ పనులు కాలేదు, దానికి సంబంధించిన స్థల సేకరణ జరగలేదు, దానికి సంబంధించిన జీవో కాపీ కూడా బయటకు రాలేదు. కానీ కాళేశ్వరానికి సంబంధించిన పద్నాలుగు టన్నెల పనులు ఎనభై శాతం పూర్తయినాయి. వాటికి ఇక్కడ నీళ్ళు అక్కడికి తరలిపోతాయి తప్ప మాకు అసలు మా పరిస్థితి ఒక్కటే సెకనం పైగా మా పరిస్థితి పా పక్షి గుడ్లను పాము తిన్నట్టు, పండుటాకులు ఎండకు రాలినట్టు, మాయ మాటలకు కేసీఆర్ మాయ మాటలకు మా మంత్రిని మోసపోయిందమ్మా. మా మంత్రిని జనాన్ని మోసపుచ్చిర్రు.
ఇకపోతే నాటి పోరాట ఫలితాన్ని నాడు కాంగ్రెస్ పార్టీ మంత్రి శ్రీధర్ బాబు గారి ఆశీస్సులతో ఏదైతే మాట ఇచ్చినమో పత్తిపాక రిజర్వాయర్కు సంబంధించి నేడు శ్రీధర్ బాబు గారి అధ్యక్షతన నేడు కాంగ్రెస్ పార్టీ పెద్దపల్లి జిల్లా వాసులకు మరో పాతాళ గంగను తీసుకురానున్నది. పత్తిపాక రిజర్వాయర్ తోటి కమాన్పూర్, రామగిరి, ముత్తారం, మంథని, ధర్మారం, సుల్తానాబాద్, కటికినపల్లి, అదేవిధంగా రామగిరి మండలాల రామగుండం మండలాలకు సంబంధించి కూడా పలు టైలెండ్ ప్రాంతాలకు సాగు తాగునీరు అందించనున్నది. ఇచ్చిన మాట ప్రకారం ప్రజానికం కోసం ఎంత దూరమైనా వెళ్ళే మంథని నియోజకవర్గ శ్రీధర్ బాబు గారి అధ్యక్షతన రాబోయే రోజుల్లో టైలెండ్ ప్రాంతాలకు ఉన్నటువంటి నీటి సమస్యను పూర్తి స్థాయిలో తీరనున్నది. Thank you.